సార్, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో సార్. వరి ధాన్యం బోనస్ 2183 బదులు 2683 ఇస్తామని చెప్పారు సార్. దొడ్డు వడ్లకు 500 బెనిఫిషియల్ సార్. సన్న బియ్యం అనలే, దొడ్డు బియ్యం సార్, దొడ్డు బియ్యం, దొడ్డు బియ్యం. ఇది క్లియర్ ఉన్నది సార్, మెన్షన్. మొక్కజొన్న కాంగ్రెస్ పార్టీ వాగ్దానం 500 బెనిఫిషియల్ సార్. సార్ ఇది మీ manifesto sir. We are not debating, this is your manifesto sir. మీరు దొడ్డు బియ్యంకి ఇస్తాము. శ్రీబాబు గారు, ఇది మీరు ఇచ్చిందే కదా సార్. సన్న బియ్యం సార్ ఎక్కడ అయిపోయింది సార్? మీరు సన్న బియ్యం సార్ చెప్పారు, దొడ్డు బియ్యంకి ఇస్తామని రాసింది సార్. దొడ్డు బియ్యం ఇస్తామన్నప్పుడు దొడ్డు బియ్యంకి ఇయ్యండి సార్. మేము అడిగింది సన్న బియ్యంకి ఇస్తాం ఎట్లా అంటారు మీరు ఇప్పుడు సార్? మీరు కూడా సివిల్ సప్లై మంత్రిగా చేశారు సార్. మీరు దొడ్డు బియ్యం ఎంత ఇస్తారు సార్? సన్న బియ్యం ఎంత ఇస్తారు సార్? సన్న బియ్యము ఇంట్లో భోజనాల మందం పెట్టుకుంటారు సార్. ఎంఎస్పి ఇస్తాం సార్. ఇంకోటి సార్, ఎఫ్సిఐ నామ్స్ ప్రకారం సన్న బియ్యం not is A grade, సన్న బియ్యం not A grade, సన్న బియ్యం బి గ్రేడ్. ఎఫ్సిఐ నామ్స్ ప్రకారం దొడ్డు బియ్యమే ఏ గ్రేడ్ సార్, దొడ్డు బియ్యమే ఏ గ్రేడ్. ఒక్కొక్క రకంలో సన్న బియ్యం తీసుకోవడం ఎఫ్సిఐ, దొడ్డు బియ్యం తీసుకుంటారు కాబట్టి అందుకే దొడ్డు బియ్యం ఎక్కువ వస్తారు కాబట్టి దాని దృష్ట్యా మీరు దొడ్డు బియ్యం ఇస్తాం సార్. సార్ యాసంగిలో దొడ్డు బియ్యం అయితే ఏమిస్తాం సార్? ఈ టెంపరేచర్కు పలుకుతుంది సార్, అందుకని బాయిల్ చేస్తారు, అందుకే దొడ్డు బియ్యం వేస్తారు. మీరు యాసంగిలో ప్రతి దొడ్డు బియ్యం కూడా 500 ఇస్తున్నారు. సో we are demanding ప్రజల పక్షాన అన్ని రైస్ అన్ని ప్యాడీ కూడా 500 బోనస్ ఇవ్వండి అని చెప్పి మేము కోరుతున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం యాజ్ ప్రామిస్డ్. గౌరవ మంత్రి గారు, మీరు రాకుండా అదే చెప్పాను, మీరు ఏది హామీలు ఇచ్చారో ప్రజలు చెప్పండి అని చెప్తున్నాం సార్. మేము అంతకనే ఏం లేదు.